Rajinikanth live show with Revanth ప్రోగ్రాంలో కీలక వ్యాఖ్యలు చేశారు. నా జోలికొస్తే ఊరుకునే వ్యక్తిని కాదు, ఒక చెంప మీద కొడితే రెండు చెంపలు వాయిస్తానన్నారు సీఎం రేవంత్. కేసీఆర్ తో పెట్టుకోవడం ఎందుకని జైపాల్ రెడ్డి, జానారెడ్డి వదిలేశారు. నేను జైపాల్ రెడ్డి, జానారెడ్డి లాంటి వ్యక్తిని మాత్రం కాదన్నారు. నన్ను చెంప మీద కొడితే వీపు పగలగొడతానన్నారు. నాతో పోటీ పెట్టుకునేటప్పుడే ఆలోచించుకోవాలన్నారు సీఎం రేవంత్.
పదే పదే మీ దగ్గర మీ స్పీచ్లు విన్నప్పుడు ఒక ఒక పెద్ద డైలాగ్ వింటున్నా, నేను జైపాల్ రెడ్డిని కాదు, జానారెడ్డిని కాదు, నేను రేవంత్ రెడ్డిని. ఏంటి రేవంత్ రెడ్డి అని స్పెసిఫిక్గా అండర్లైన్ చేసి జైపాల్ రెడ్డి, జానారెడ్డి కాదు, రేవంత్ రెడ్డి. ఏంటి రేవంత్ రెడ్డి స్పెషాలిటీ?
జైపాల్ రెడ్డి గారు, జానారెడ్డి గారు సిద్ధాంతపరంగా హుందాతో కూడుకున్న భాష మీద పరిమితులు పెట్టుకొని రాజకీయాలు చేశారు. బెస్ట్ పార్లమెంటేరియన్గా ఆయన రానిచ్చిండ్రు. జానారెడ్డి గారు పరిపాలనలో కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా కానీ వాళ్ళు కించపరిచినట్టు వెకిల్గా వెటకారంగా మాట్లాడినా వాళ్ళ కర్మ అని వాళ్ళ కర్మకు వదిలేసిండు. నేను అదే చెప్పిన, నన్నంటే నేను ఊరుకోను, ఈట్క పత్త ఈట్క జవాబ్ పత్తర్సే దేంగాను ఉర్దూలో సామెత ఉంది. సో నన్ను కెలకొద్దు, నన్ను కెలికితే నేను ఊరుకోను. నువ్వు హుందాగా మాట్లాడు, నేను జవాబిస్తా. నువ్వు ఏదైనా అంశాలు లేవనెత్తు, నేను సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నా. సో వాళ్ళిద్దరు ఏందనంటే చే ఈ చిల్లరోళ్ళతో మాకెందుకని వాళ్ళు వదిలేసి వీళ్ళని వదిలేసిండ్రు. వాళ్ళని అవమానించేటట్టు మాట్లాడినా, కించపరిచిన మాట్లాడినా నేను నేనేమంటున్నా అంటే నేను ఊరుకోను.
మీరు పోక్ చేస్తారు, మీరు ఊరుకోరు. మీరు ఎందుకు హుందాగా ఉండకూడదు?
వాళ్ళు నన్ను అంటే అంట నేను అనను, నేను అట్లా కాదు.
మీరు జైపాల్ రెడ్డి, జానారెడ్డి లాగా మీరు మెచ్యూర్
అందుకే చెప్తున్నా రజనీకాంత్ గారు, నేను అట్లా కాదు. మహాత్మా గాంధీ గారు ఓ మాట చెప్పారు, ఓ చెంప కొడితే ఇంకో చెంప చూపించని.
మీరు కాదా?
అది మహాత్మా గాంధీ గారి విధానము.
రేవంత్ రెడ్డి ఏంటి ఒక చెంప కొడితే రెండు చెంపలు.
ఓ చెంప కొడితే ఆ చెంప ఈ చెంప వల కొడతా అని నేనంట. సో అందుకే నేనేమంటున్నా అంటే ఆ చెంప మీద కొట్టాలన్న ఆలోచన మీకు రావడమే తప్పు. నన్ను ఒక్క చెంప మీద కొడితే నేను ఆ చెంప ఈ చెంప ఈపుల మీద కూడా వాయిస్తా, నా విధానం ఇది అని చెప్తున్నా. అందుకోసం నేనేమంటున్నా అంటే నాతో పోటీ పెట్టుకునేటప్పుడే ఒక కార్యాచరణ మీద పోటీ పెట్టుకుందాం, ఒక అర్థవంతమైన చర్చల మీద పోటీ పెట్టుకుందాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి పోటీ పడి పనిచేద్దాం.